Hi friends, welcome to Ruby Kitchen. చాలా డేస్ అవుతుందండి వీడియో పోస్ట్ చేయక. నాకు కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల వీడియో పోస్ట్ చేయలేకపోతున్నాను, లేట్ అవుతుంది. ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదే అండి, ఎండు చేపలు మునక్కాడ టమాటా కర్రీ అండి. మనం మ్యాక్సిమం ఎండు చేపలు టమాటా కర్రీ చేస్తుంటాం, లేదా మునక్కాడ చేస్తుంటాం. ఒక్కసారి మూడు కాంబినేషన్లో ట్రై చేద్దాం అనేసి నేను చేశానండి. టేస్ట్ చాలా బాగుంది. దీని ప్రాసెస్ ఎలాగో చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ తీసుకొని ఎండు చేపలు మంచిగా ఫ్రై చేసుకోండి. మొత్తం ఇలా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయ్యాక తీసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మన కర్రీ దేంట్లో చేయాలనుకున్నా ఆ ప్యాన్ తీసుకొని అందులో 3 to 4 table spoon oil వేసుకొని మునక్కాయలు ఈ సైజులో కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక అందులో మునక్కాయలు వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. మీరు ఫ్రై చేయకుండా డైరెక్ట్గానే వేసుకోవచ్చు, బట్ ఏంటంటే టేస్ట్ అంత మంచిగా అనిపించదండి. నేనైతే ఎప్పుడు మునక్కాయలతో కర్రీ చేసుకున్నా కంపల్సరీ ఆయిల్లో ఫస్ట్ ఫ్రై చేసుకుంటాను. ఆయిల్లో ఫ్రై చేస్తే మంచిగా పచ్చివాసన పోయి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ గోల్డెన్ కలర్ వచ్చాక తీసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోనే మీకు కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో శనగపప్పు, మినపప్పు, ఆవాలు అండ్ జీలకర్ర యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేందుకు ఫ్రై చేయండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చి ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి స్మెల్ పోయేంత వరకు. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం టమాటాని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే హాఫ్ కేజీ క్వాంటిటీ చూపిస్తున్నాను, మీ క్వాంటిటీ తగ్గట్టు అన్నీ పెంచేసుకోండి. ఇప్పుడు నేను టమాటాని హాఫ్ కేజీ తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని మొత్తం వేసేస్తున్నాను. ఇది బాగా మిక్స్ చేసుకొని ఒక 2 to 3 minutes మగ్గనివ్వండి. మూత పెట్టేసి మగ్గనివ్వండి. ఇలా 2 to 3 minutes తర్వాతకి మూత తీసాం, కొంచెం మగ్గిపోయాయండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గనివ్వండి. అది మగ్గేలోపు మనం ఫిష్ని క్లీన్ చేసుకుందామండి. ఇప్పుడు ఫిష్కున్న తలని మొత్తం తీసేసుకోండి. ఇలా అన్నీ తీసేసుకున్న తర్వాతకి వాటర్తో 3 to 4 times wash చేసుకోండి. మొత్తం ఇలా వాష్ చేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసి ఇవి కొంచెం నాననిద్దాం. పక్కకు పెట్టేసుకొని నానబెట్టేయండి. ఇప్పుడు టమాటాలు ఇలా మొత్తం మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం ఇందాక ఫ్రై చేసుకున్న మునక్కాయలన్నీ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి ఫ్రై మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసి మరి ఒక 2 మినిట్స్ ఉడకనివ్వండి. ఇప్పుడు మళ్ళీ మూత తీసాక చూసారు కదా, ఇలా మొత్తం ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులో స్పైసెస్ యాడ్ చేసుకుందాం. మీ టేస్ట్ తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. నేనైతే 3 టేబుల్ స్పూన్స్ కారం, అలాగే 3 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. మీకు స్పైసెస్ మాత్రం చూసి యాడ్ చేసుకోండి మీ స్పైసెస్ తగ్గట్టుగా. ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాతకి మీకు థిక్ గ్రేవీ కావాలంటే హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోండి. లేదు మాకు మంచి కొంచెం సూప్ లాగా కావాలనుకుంటే 1 గ్లాస్ పోసుకోండి. నేనైతే 1 గ్లాస్ యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాతకి సాల్ట్ కారం సరిపోయిందో చూసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఫిష్ని ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని మొత్తం ఇలా మొత్తం వేసేసుకోండి. వేసేసుకొని కర్రీలో వేసుకున్న తర్వాతకి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని 2 మినిట్స్ మూత పెట్టేసి మగ్గనివ్వండి. తర్వాతకి మళ్ళీ మూత తీసి చూస్తే ఇలా మొత్తం ఆయిల్ పైకి తేలిందండి. మొత్తం ఆయిల్ పైకి తేలింది చూసారు కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాతకి ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకొని మరొకసారి మిక్స్ చేసుకొని మొత్తం మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి మగ్గనివ్వండి. ఇప్పుడు మనకి మునక్కాడ ఉడికిందా లేదో ఇలా సైడ్ కానీ ఇలా నొక్కితే చూసారు కదా ఉడికిపోతుందండి. అంతే అండి. ఒక 2 మినిట్స్ మళ్ళీ ఉడక పెట్టుకోండి. ఎందుకంటే మనం కారం వేసినాక ఎంత ఉడికిస్తే అంత టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా ఆయిల్ మొత్తం పైకి తేలింది. కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని పైన కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేసుకుంటే అంతే అండి, రెడీ అయిపోతుంది. అంతే అండి, కర్రీ రెడీ. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అంతే అండి, చాలా ఈజీగా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు మస్ట్గా ట్రై చేయండి. అలాగే ఇంకా ఏ వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుంది, నాకు వచ్చిన సపోర్టింగ్గా ఉంటుంది. అండ్ ఈ న్యూ ఇయర్ ఫస్ట్ వీడియో అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏ వీడియో కాల్లో కామెంట్ చేయండి. చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి.